వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ నీరజ ప్రభాకర్. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లింగాల గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో డిసిఎంఎస్ ద్వారా ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ చైర్మన్ భాగం నీరజాదేవి, తహసీల్దార్ పోలీస్ సాంబశివుడు, వ్యవసాయ అధికారి రూపా ప్రారంభించారు. కాంగ్రెస్ మండల పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు సత్యంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ వరి ధాన్యమును శుభ్రపరిచి ప్రభుత్వం ఇచ్చే కనీస మద్దతు ధర పొందాలని, రైతులు ఈ సదవకాశాన్ని వినియోగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అధిక సంఖ్యలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టుకోవటం వల్ల రైతులందరికీ కూడా సౌలభ్యంగా ఉండి వారంతా కూడా గవర్నమెంట్కు అధిక మొత్తంలో ధాన్యాన్ని విక్రయించి లాభాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
సంవత్సరం మనం ఎట్లయితే ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేసుకున్నాం, ఈ సంవత్సరం కూడా అట్లనే. అయితే మనకి ఈ సంవత్సరం సన్నధాన్యం, లావు ధాన్యం రెండు కూడా ఒకే కేంద్రంలో ఓపెన్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వటం జరిగింది. అంటే గత వానాకాలంలో మనం విడివిడిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే దొడ్డు వేరు, సన్నం వేరు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మనకి ఎన్నైతే సెంటర్స్ ఆమోదించారో 31 సెంటర్స్ మన దగ్గర ఇవ్వటం జరిగింది. ఈ 31 సెంటర్స్కి కూడా గాను మనం దొడ్డు ధాన్యం కానీ సన్నధాన్యం కూడా రెండూ సేకరించి మనం నాణ్యమైన విత్తనాన్ని ఏదైతే మనం శుభ్రపరుచుకున్న వడ్లుని మనం సెంటర్కి తీసుకొచ్చి ఆ సెంటర్ నుంచి మనం ప్రొక్యూర్ చేసి మనం గవర్నమెంట్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మన రేటు కూడా ఏ గ్రేడ్ కానీ సంబంధించి 23.20 రూపాయలు ఉంది. మళ్ళీ ఈ బి గ్రేడ్కి ఏమో కామన్ గ్రేడ్కి 2300 మనకి కింటా ధర ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అదే ధరకు మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి వానాకాలం ఎంత పండిందో అట్లనే అంతకి మించి కూడా రబీకి.
బోనస్ కూడా వస్తుంది. కాబట్టి ఏ ధాన్యమైనా కూడా ఇప్పుడు ప్రతి ప్రభుత్వం వారు ఏంటంటే ప్రతి సెంటర్లో రెండు రకాల ధాన్యం కొనుగోలు కేంద్రాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు కలెక్టర్ గారు కూడా అన్ని విషయాలు ఏర్పాటు చేశారు. ట్యాబ్ ఎంట్రీ, వెంట వెంటనే పేమెంట్. పోయినసారి అసలు బోనస్ వచ్చి కల్లూరు మండలమే ఎక్కువ అనుకుంటా మన జిల్లాలో కూడా మొత్తం. ఈసారి ఆ రికార్డు కూడా బ్రేక్ అవుద్ది అనుకుంటా, ఎందుకంటే ప్రొడక్షన్ డబల్ ఉంది కాబట్టి. చాలా అంటే మంచిగా బండి మన రైతులందరూ కూడా ఇందాక మేడం గారు చెప్పారు, నీళ్ళకు కూడా ఎటువంటి మనకు లోటు అనేది ఏర్పడకుండా మంచిగా వచ్చింది. ఈ వారం 10 రోజులు వీలైనంత తొందర తొందరగా కొనుగోలు చేసి మనం కనుక దీన్ని మిల్లుకు మిల్ ట్యాగింగ్.